ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 15వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని దీర్ఘశాంతము. దేవుని దీర్ఘశాంతము. దేవుని వాక్యం చదువుకుందామండి. హోషేయ గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనం. నా ఉగ్రతను బట్టి నాకు కలిగిన యోచనను నేను నెరవేర్చను, నేను మరలా ఎఫ్రాయిము లయపరచను. నేను మీ మధ్య పరిశుద్ధ దేవుని కానీ మనుషుని కాను, మిమ్మల్ని దహించినంతగా నేను కోపింపను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని యొక్క ఆ ఉగ్రత మన పట్ల నెరవేర్చనని ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన మరలా ఎఫ్రాయిముని లయపరచను, నేను మీ మధ్య పరిశుద్ధ దేవుని కానీ మనుషుని కానని ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ప్రభు ఆ విధంగా తన ఉచితమైన కృపను గురించి మనకు తెలియజేస్తున్నాడు. ఒకవేళ ఇప్పుడు నువ్వు బరువెక్కిన గుండెతో ఉన్నావేమో, ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా పతనమైపోయే పరిస్థితుల్లో ఉన్నావేమో, దేవుని బిడ్డ, ఈ వాగ్దానం హోషేయ 11వ అధ్యాయం 9వ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మోకరించి ఆ ప్రభు సన్నిధిలో ఈ వాగ్దానం నీ పట్ల నెరవేర్చమని ప్రభువుని అడుగు. ఒకవేళ ఈ వాక్యము ద్వారా నీ నిరాశ నిస్పృహలో నీకు ఈ యొక్క వాగ్దానం నీకు అండగా ఉంటుంది. నీ మార్గాలు సరిచేసుకునే నిమిత్తం దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయనే కానీ ఒక మనిషి లాంటి వాడైతే నీతో ఎప్పుడో తెగతింపులు చేసుకుని ఉండేవాడు. ఆయన ఒక మనిషిలా ప్రవర్తించాలనుకుంటే ఒక్క మాటతో నీ అంతు చూసి ఉండేవాడు. కానీ అలా జరగదు. ఎందుకంటే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతం ఉందో నీ తలంపుల కంటే ఆయన తలంపులు అంత ఉన్నతంగా ఉన్నాయని దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, దేవుడు ఇంకా నీ పట్ల ఇంకా ఈ యొక్క నూతన సంవత్సరం కృప చూపిస్తున్నాడు. ఇంకా ఆయన నిన్ను కనికరించాలని కృప చూపిస్తున్నాడు. ఆయన కోపాగ్ని నువ్వు సరిగ్గానే అంచనా వేసావు. అయితే ఆయన తన కోపాగ్ని ఎప్పుడూ అలా ఉంచుకుంటాడు అనుకోకు దేవుని బిడ్డ. నీవు నీ పాపాన్ని విడిచి యేసు క్రీస్తు ప్రభు తట్టు తిరిగితే దేవుడు తన కోపాగ్ని విడిచి నీ తట్టు తిరుగుతాడు. ఎందుకంటే దేవుడు ఎప్పటికీ దేవుడే. ఆయన ఏనాడు మనిషిలా ప్రవర్తించడు. నువ్వు పీకల లోతు వరకు పాపంలో కూరుకుపోయినప్పటికీ ఆయన దగ్గర నీకు ఇంకా పాపక్షమాపణ ఉంది, లభిస్తుంది. ఎంత పాపినైనా ప్రియప్రభు ఎంతగా మార్చే దేవుడు. నేడే ప్రభు సన్నిధికి క్షమాపణతో రమ్ము, పశ్చాత్తాపంతో కన్నీటితో ప్రభు సన్నిధికి రమ్ము. నీతో మంచిగా వ్యవహరించే దేవుణ్ణి దేవుని బిడ్డలారా మనం కలిగి ఉన్నాం. ఆయన కఠినమైన మా దేవుడు మనిషి కాడండి. ఒక న్యాయవంతుడు మనిషి కంటే ఎక్కువగా ప్రియప్రభు మనతో వ్యవహరిస్తాడు. ఏ మానవ మాత్రుడు మన ప్రవర్తన భరించలేడు. నీ తండ్రి వలన నీ వలన విసిగి దుఃఖపడినట్లుగానే ఓ దేవదూత కూడా నీ విషయంలో విసిగి ఉండవచ్చు. అయితే దేవుడు దీర్ఘశాంత గలవాడు. ఒకసారి ఆయన దీర్ఘశాంతి ఎలాంటిదో దేని బట్టి అని చూడు. ఆయన నమ్మి నీ పాపములు ఒప్పుకో, నీ దుష్ట మార్గం నుండి మళ్ళుకో, అప్పుడు నీవు రక్షింపబడతావు. మరియు ఇంకా ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నిర్గమకాండం 23వ అధ్యాయం 28వ వచనంలో, మరియు పెద్ద కందిరీగలు నేను నీకు ముందుగా పంపించాను, అవి నీ ఎదుట నుండి హివీలను, కనానీలను, హిత్తీలను వెళ్ళగొట్టిన అంటాడు. ఈ పెద్ద కందిరీగల సంగతి ఏమంటే అది దేవుని సైన్యం. దేవుడు వాటిని తన ప్రజల కంటే ముందుగా పంపినప్పుడు అవి శత్రువులను కుట్టి తరిమివేసి ఇశ్రాయేలు ప్రజలకు విజయాన్ని సులువు చేస్తాయి. దేవుడు తన ప్రజల పక్షంగా యుద్ధం చేసేటప్పుడు తన సొంత పద్ధతులు ఉపయోగించుకొని శత్రువుల్ని చెల్లాచెదురు చేసి వారు యుద్ధానికి రాకముందే వారిని నిర్వీర్యం చేస్తాడు. యథార్థవంతులు శత్రువును ఆయన గందరగోళంలో పడివేసేందుకు ఉపయోగించే పద్ధతులు ఏ శాస్త్రవేత్తలకు అర్థం కాదు. ఇశ్రాయేలీల శత్రువులను బాధ పెట్టేందుకు దేవుడు విచిత్రమైన ఆయుధాలు ఆకాశంలో దాచి ఉంచాడు. భూమి స్త్రీకి సహాయం చేసేదని ప్రకటన గ్రంథంలో చూస్తున్నాం. మన ఆత్మలకు శత్రువులైన వారితో దేవదూతలు యుద్ధం చేస్తారు. కాబట్టి మనం ఎప్పుడూ భయపడకూడదు. చాలాసార్లు యుద్ధం చేయడానికి మనం యుద్ధరంగానికి వెళ్తే అక్కడ మనతో పోరాడటానికి ఎవరు ఉండరు. ఆయన మన పక్షంగా యుద్ధం చేయను, మీరు నెమ్మది కలిగి ఉండి అంటాడు. దేవుడు పంపే కందిరీగలు మన ఆయుధాల కంటే బలమైనవి. దేవుడని యెహోవా ఈ పద్ధతిని ఉపయోగించి మన శత్రువును ఓడిస్తాడని మనం కల్లో కూడా ఊహించలేము. దేవుడు మనకిచ్చినటువంటి ఆ యుద్ధాదేశాలను పాటించి యేసు ప్రభు కొరకు ఆ దేశాలను జయించడానికి మనం కవాతు చేస్తూ ముందుకు సాగిపోతే యేసు ప్రభు మనకు ముందుగా వెళ్ళి ఆయన మన మార్గాన్ని సిద్ధపరిచి వంచడం మనం గమనిస్తాం. చివరిలో సంతోషిస్తూ ఆయన దక్షిణ బాహువు, ఆయన పరిశుద్ధ హస్తం విజయాన్ని సమకూరుస్తుంది అని మనం ఒప్పుకుంటాం. దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రభుని పట్ల చేసిన ఈ యొక్క ఆ చక్కని వాగ్దానాలు ఎత్తుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుని ఎదుటి నుంచి ఈ ప్రతి విధమైన కంద్రీగలను పంపించి వేస్తాడని దేవుని వాక్యం చూస్తున్నాం. నీ కష్టాల నుంచి, నీ సమస్యల నుంచి ప్రియ ప్రభుని గొప్ప విడుదల ఇవ్వబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవ, కృపాకరికల తండ్రి, నీ స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, దీర్ఘశాంతం చూపించే దేవుడు కనుక నాయన ఈ వర్తమానం అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటే చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరీటాన్ని చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చని ప్రభు నీకు వందనాలు చెల్లించుకుని తండ్రి. రోగుల బిడ్డలపై ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన తమ ప్రియుల నిద్ర నుంచి మరణించి దుఃఖంలో వేదన కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో నాయన మరి ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. వారి అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చునుగాక. వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి. ఈ దినమంతటి బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.